ప్రతి ఒక్కరి కథ ఇది. ఒక ఊళ్ళో గుడి ఎదురుగా కూర్చొని ఓ గుడ్డివాడు అడుక్కుంటూ ఉండేవాడు. చెట్టు నీడనే విశ్రాంతి పొందుతూ కాలక్షేపం చేసేవాడు. రోజూ ఓ భక్తుడు గుడిని సందర్శించి తిరిగి వెళ్లే సమయంలో ఈ బిచ్చగాడి పాత్రలో ఓ నాణం వేసేవాడు. ఆ భక్తుడి నడక చప్పుడు, అతడు నాణాన్ని వేసినప్పుడు అయ్యే శబ్దం బిచ్చగాడికి స్పష్టంగా ఎరుక. ఈ భక్తుడికి ఆ భిక్షగాడికి మధ్య ఏదో తెలియని సంబంధం ఏర్పడింది. బిచ్చగాడు బాగా ముసలివాడైపోయాడు. చివరి క్షణాలు సమీపించాయని అతడికి అనిపించింది. తను అభిమానం పెంచుకున్న ఆ భక్తునితో తన మనసులోని ఆఖరి కోరికను విన్నవించాడు. తాను దేహం చాలించిన తర్వాత తాను నివాసమున్న స్థలంలోనే ఆ దేహాన్ని సమాధి చేయాలని కోరాడు. భక్తుడు సరేనన్నాడు. ఆ గడియ రానే వచ్చింది. బిచ్చగాడు తుదిశ్వాస విడిచాడు. భక్తుడు అతడు అడిగిన స్థానంలోనే గొయ్యి తవ్వసాగాడు. ఆశ్చర్యం! దాని నుండి నిధి బయటపడింది. వెండి బంగారు నాణాలు దానిలో ఉన్నాయి. అవన్నీ అతడి సొంతమయ్యాయి. మృతి చెందిన బిచ్చగాడు స్వర్గానికి చేరుకున్నాడు. అక్కడ అతడికి ఈ సంగతి తెలిసింది. జరిగిన దానికి సంతోషపడ్డాడు. కానీ ఒక సందేహం అతన్ని పీడించింది. నిధి మీదే కూర్చున్నాను, కానీ జీవితమంతా అడుక్కుంటూ బిచ్చగాడిగానే ఉండిపోయాను. దారిన పోయే దానయ్య కోటీశ్వరుడయ్యాడు. ఏమిటయ్యా ఇది అని ఇంద్రుణ్ణి ప్రశ్నించాడు. అతడికి ఇంద్రుడు సమాధానం చెబుతూ, నీ జీవితమంతా భగవంతుని సన్నిధిలోనే కూర్చొని భగవన్నామాన్నే ఉచ్చరిస్తూ గడిపావు. అందుకే నీకు స్వర్గప్రాప్తి కలిగింది. అతడు రోజూ భగవత్ సేవ చేస్తూ నీకు యథాశక్తిగా తనకు చేతనైనంత దానం చేశాడు. నీ కోరికను తీర్చేందుకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. అందుకే అతనికి సిరి సంపదలు లభించాయి అన్నాడు ఇంద్రుడు. వ్యక్తి తనలో నిక్షిప్తమైన తనలో ఉన్న అనంత చైతన్య శక్తిని గుర్తించలేక దాన్ని విస్మరించి గుడ్డివాడిలా బయట ఏదో ఉందని పరిభ్రమించడం ఆగాలి. ప్రతి ఒక్కరూ తప్పక అంతర్ముఖుడు కావాలి. ఇదే మా కోరిక. జై హింద్.